అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను పుట్టినరోజుకి చిన్నపిల్లలకి పాడుకునే పాట తెలుగు తిథుల లెక్కన చేసినప్పుడు చిన్నపిల్లలకి పాడే పాట పుట్టినరోజు పండక్కి. ఆ పాట మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంది. నాకు నా ఊహ తెలిసేటప్పటికీ మా అక్క పాడుతూ ఉండేది. మా అక్కకి ఎలా వచ్చిందో ఏమో కూడా నాకు తెలీదు. ఇంకా తర్వాత నుంచి మా ఇంట్లో అందరికీ ఇట్లాగా తెలుగు తిథుల లెక్కనే మా ఇంట్లో పుట్టినరోజు పండుగలు చేసేవారు. అప్పటి నుంచి కూడాను అలాగ అలవాటైపోయింది, నోటికే వచ్చు నాకు. ఇది ఎక్కడా అని నేను రాసుకున్నది కూడా లేదు. ఇప్పుడు ఈరోజు ఇవాళ March fifteenth two thousand twenty five మా మనోరాలు పుట్టినరోజు. అందుకని ఈ పాట నేను పాడతానన్నమాట. ముందు దేవుడి దగ్గర పూజ చేయించేసి శ్లోకాలు అష్టకాలు అన్నీ చెప్పేశాకను ఆశీర్వచనం అయిపోయాక హారతి ఇచ్చేస్తాను. ఈ పాట పాడతాను, మంగళహారతి కూడాను పాడేసి అప్పుడు ఆశీర్వచనం అయిపోయాక అప్పుడు కేక్ కటింగు పార్టీ ఏదైనా ఉంటే అది ఉంటాయన్నమాట. ఇది సర్వసాధారణంగా జరిగేది. నేను మా పిల్లలకి చేశాను ఇలాగా, మా మనవలకు కూడా చేస్తున్నాను ఇక్కడ ఈ అమెరికాలోను. ఈరోజు ఈ పాట ఎవరైనా పాడుకుంటారు అమ్మలని చెప్పి నాకు చాలా ఉత్సాహం కలిగి ఉపయోగపడుతుంది కదా అని ఈ పాట నేను పాడుతున్నాను. మా వారిని తీయమన్నాను, వీడియో తీస్తున్నారు ఆయన. ఈ పాట ఎక్కడికైనా నేను పేరెంటానికి వెళ్ళినప్పుడు కూడా అలాగే పుట్టినరోజు పేరెంటానికి వెళ్ళినప్పుడు పాడేదాన్ని అనమాట. అట్లాగే ఆసక్తి ఉన్నవారు, ఎంత పాత పాటో ఏమో, నాకు ఇప్పుడు డెబ్బై రెండేళ్ళు, మా అక్క నాకన్నా ఆరేళ్ళు పెద్దది, నాకు మా అమ్మగారు లేరు, అన్నీ మా అక్కేనమాట. చిన్నప్పటి నుంచి కూడాను అట్లాగా అలవాటు అయిపోయింది. మా అక్క ద్వారానే నేను అన్నీ నేర్చుకున్నాను, నోటికే వచ్చేసింది అంతే. మరి మా అక్క అప్పట్లో రేడియో అంతే, రేడియోలోనే నేర్చుకుని ఉంటుంది. ఇప్పుడు ఆ పాట పాడతాను వినండి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ, పుట్టిన వేళను పట్టెడు పూలు చెట్టు చెట్టునా నవ్వాయి, పుట్టిన వేళను పట్టెడు పూలు చెట్టు చెట్టునా నవ్వాయి, పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వన్నెలు దిద్దాయి, పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వన్నెలు దిద్దాయి, పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ.
బంగారు నుదుటను సిరిముంగురులు, చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు. బంగారు నుదుటను సిరిముంగురులు, చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు. బుగ్గల దూసిన బోసి నవ్వులు, పెట్టని దీపాల కళకళలు. బుగ్గల దూసిన బోసి నవ్వులు, పెట్టని దీపాల కళకళలు. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. మాటల ముత్యము మెరవాలి, పాటల కోకిల కులకాలి. మాటల ముత్యము మెరవాలి, పాటల కోకిల కులకాలి. ఆటల హంసల అందాలొలికి జాతికి వన్నెలు దిద్దాలి. ఆటల హంసల అందాలొలికి జాతికి వన్నెలు దిద్దాలి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టినరోజే బాజాల పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టినరోజే బాజాల పండుగ. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. వాడవాడలా వెలసిన దేవుళ్ళు దివెనలిచ్చి వెళ్ళారు. వాడవాడలా వెలసిన దేవుళ్ళు దివెనలిచ్చి వెళ్ళారు. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళను పట్టెడు పూలు చెట్టు చెట్టునా నవ్వాయి. పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వన్నెలు దిద్దాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. ఇదమ్మా పాట. ఇంకా ఏమన్నా చరణాలు ఉన్నాయేమో నాకైతే అస్సలు గుర్తులేదు. నాలాంటి పెద్దవాళ్ళకి ఎవరికైనా గుర్తుంటుంది. ఒకవేళ ఈ వీడియో పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా చరణాలు ఏమన్నా ఉంటే కనుక ఎవరైనా దయచేసి కామెంట్లో పెట్టండి ఉన్న చరణం ఏదోను. నాకు గుర్తున్నదైతే ఇది. ఇది ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మలు చక్కగాను పాడుకోవచ్చు. దీని అర్థం చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఎంత మీనింగ్ఫుల్గా ఉండే పాటలు పూర్వకాలం పాడుకునే వాళ్ళమో.
మాలాంటి వాళ్ళమందరమును రేడియోలో వస్తే నేర్చుకుని అని అనిపిస్తుంది. ఇంత మంచి మీనింగ్ఫుల్ సాంగ్, ఇంత మంచి అర్థవంతమైన పాట, ఆశీర్వచనాలున్న పాట. అమ్మలు అక్కలు వచ్చారు పేరెంటానికి, వాడవాడలా వెలసిన దేవులు దీ దేవులు దీవెనలు ఇచ్చి వెళ్ళారు అంటే ఇంకా అన్నీ ఇందులో ఉన్నాయి కదా. ఆ పుట్టినరోజు చేసుకున్న పాపకు కానీ బాబుకు కానీ అన్ని ఆశీర్వచనాలు మనవి, భగవంతుని ఆశీర్వచనాలు కలిపి. మరి ఈ పాట ఎంత ఎవరు రాశారో కూడా నాకు తెలీదు. ఇన్నేళ్ల క్రితం పాట ఇప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నేను పాడుకున్నదంటే ఏ నా పదేళ్లప్పటి నుంచో నాకు తెలుసు, పాడుకోవటం కూడా వచ్చేసింది అప్పుడేను మా అక్కతో పాటు. ఇప్పుడు డెబ్భై రెండు అంటే అరవై రెండేళ్ల క్రితం నాకు తెలుసున్న పాట అన్నమాట ఇది. దీనికి అంత విలువ ఇస్తామన్నమాట మా ఇంట్లో మేమందరం. ఇప్పుడు కూడా మా మనవలకి మా చెల్లాయి చేస్తుంది పుట్టినరోజు, వాళ్ళ మనవలకి పాడుతుంది తను కూడాను. మాకందరికీ కూడా అంత ఇష్టం అనమాట. Thank you for watching all of my videos. Thank you my dear viewers. Thank you so much.